హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ aratitandu roti paccadi అండి. అది కిడ్నీలకి చాలా మంచిదండి. ఇప్పుడు నేను చేసే విధంగా మీరు చూసి ఇలా ట్రై చేసి వారానికి ఒకసారి ఇలా చేసుకొని తింటే కిడ్నీలలో ఉండే రాళ్ళు కరిగిపోతాయండి. అరటికాయ తండు ఇదేనండి. వీటితో నేను రోటి పచ్చడి చేయబోతున్నాను. నేను ఎలా చేస్తానో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీరు ఇదే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీరు కంటిన్యూగా చూసుకొని నేను ఎలా చేస్తున్నానో అలా అదే మాదిరిగా మీరు ట్రై చేసుకోండి. ఇప్పుడు ఈ మూడు తండ్లు పెట్టి నేను రోటి పచ్చడి చేయబోతున్నానండి. డాక్టర్ కాడికి కూడా పోనవసరం లేదు. మీరు ఈ కిడ్నీలలో రాళ్ళు అంత ఈజీగా కరిగిపోతుందండి ఈ ఈ పచ్చడి వారానికి ఒకసారి తింటే. ఇప్పుడు ఎలా తయారు చేయాలనో చూద్దాం పదండి. ముందుగా అరటికాయ తండ్రిని బాగా సివ్వుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోమండి. ఈ ఈ విధంగా పైనుండే తాటంతా తీసేసి చూసారండి నేను ఎలా తీసినానో. ఈ విధంగా తీసుకొని లోపల ఉండేదంతా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అది ఇప్పుడు చెప్తానండి. కట్ చేసుకున్నాక ముందు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకున్నానండి. అరటికాయ తండు పచ్చడి రోటి పచ్చడి ఇప్పుడు ఎలా చేయాలో ఇప్పుడు ఒక్కోటిగా వేసేటప్పుడు నీకు చెప్తానండి. కడాయి వేడెక్కిందండి. అరకప్పు వేరుశనగపప్పు, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, కొద్దిగా రెండు స్పూన్లు ఉంటుందండి ఇది వేరుశనగ శనగలు వేసుకుంటున్నానండి. ఈ నాలుగు నూనె లేకుండానే డ్రైగానే వేపుకోవాలండి.
ఇప్పుడు ఒక స్పూన్ అలువుకి మినప్పప్పు అండి, ఒక స్పూన్ అలువుకి పచ్చనిపప్పు అండి. ఇలా మాడకుండా దోరలుగా ఇట్నే వేపుకుంటుండాలండి. ఇలా వేగితేదా ఆ పచ్చడి అనేది మంచి రుచినిస్తుందండి. అరటికాయ తండు రోటి పచ్చడి అండి. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిపోయిందండి. ఇప్పుడు తీసి పక్కకి ఒక ప్లేట్లోకి పోసుకుందామండి. పక్కకు తీసి ఒక ప్లేట్లోకి పోసుకుంటున్నాను. ఇప్పుడు అరటికాయ తండు తగినంత నూనె కావాలండి. ఇప్పుడు అది పోసుకుంటుండా. కాలు కిలో అండి ఇది చిన్న ఉల్లిగడ్డలు, సాంబార్ ఉల్లిగడ్డలు అంటారండి దీన్ని. కాలు కిలో తీసుకున్నాను నేనైతే. అరటికాయ తండండి ఇందాక చూపించినాను కదండి, ఆ మూడు కట్ చేసుకుంటే ఇవి అయినాయి. ఇప్పుడు ఇది వేసేసుకుంటున్నా. పచ్చిమిరపకాయలు ఒక యాభై గ్రాములండి. అన్నీ కట్ చేసి వేసుకున్నాను, పీలుగులు చేసి. పచ్చ కొబ్బరి అండి అరబద్ద తీసుకున్నాను, అది వేసేసుకుంటున్నా. వెల్లుల్లి రెబ్బలండి నాలుగే నాలుగు పీసులు తీసుకున్నాను, అది వేసుకున్నా.
ఇవన్నీ బాగా దోరలుగా ఈ aratitandu బాగా ఉడకాలండి. ముఖ్యంగా ఇది ఉడికినాక చల్లారి పెట్టుకొని రోట్లో వేసుకొని రోటి పచ్చడి చేసుకుందామండి. అరటికాయ అరటికాయ తండు రోటి పచ్చడి అండి ఇది. ఇది ఇలాగే కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు ఇలాగే వేగాలండి. ఈ అరటికాయ తండులో నీళ్ళు వస్తాయండి. ఈ నీళ్ళతోనే బాగా ఇనకబెట్టుకోవాలండి. ఈ పచ్చిమిరపకాయలు, చిన్ని ఉల్లిగడ్డలు, ఈ పచ్చి కొబ్బరి ఇవన్నీ ఈ నీళ్లతో నేను పోసిన నూనెతో బాగా ఉడకాలండి. ఇది ఉడికిన తర్వాత కొత్తిమీర ఒక కట్ట తీసుకున్నానండి. ఆ కట్ట లాస్ట్లో దింపుకునే ముందుగా అది వేసేసుకొని నూనెలో కొద్దిసేపు కలుపుకున్న తర్వాత తీసి చల్లారి పెట్టుకొని మన aratitandu roti paccadi ready చేసుకుందామండి. ముక్కాలు వేసి వేగిపోయిందండి. చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండు అండి. ఇది ఇప్పుడు ఇందులో వేసుకొని ఇది కూడా బాగా వేగాలండి. ఇలా చిన్న చిన్నదిగా తుంచి వేసుకుంటున్నాను. ఇది బాగా వేగిపోయింది అండి. ఇవన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని కొద్దిసేపు వేగినద్దామండి. చూసారండి, ఒక కట్ట కొత్తిమీర అండి. ఇది కూడా ఒక రెండు నిమిషాలు బాగా వేగనీయాలండి. ఈ రెండు నిమిషాలు బాగా వేగిన తర్వాత తీసి చల్లారి పెట్టుకొని ఆ తర్వాత రోటి పచ్చడి తయారు చేద్దామండి. aratitandu roti paccadi అండి ఇది.
బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఈ కొత్తిమీర కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకొని తర్వాత రోటి పచ్చడి తయారు చేద్దామండి. చల్లారినాక
ముందుగా మనం ఏం పెట్టుకున్న మసాలా పోసుకొని దంచుకుందామండి. కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకుందామండి. ఇది ఇలా దంచుకుంటే అంత రుచిగా ఉంటుందండి. గెంటి పెట్టకుండా చేత్తోనే తోసుకొని బాగా దంచుకోండి. అప్పుడే ఆ టేస్ట్ అనేది బాగా వస్తుంది. చూసారా, అప్పుడే ముక్కాలు వాసి బాగా మెత్తంగా నలిగిపోయిందండి. ఇలా కలుపుకుంటూ దంచుకోవాలండి. మధ్య మధ్యలో కిందిది పైకి పైది కిందకి తిప్పుకుంటూ దంచుకోవాలి. అప్పుడే మొత్తము బాగా మెత్తంగా నలిగిపోద్దండి. ఒకసారి కలుపుకున్నాక దంచుకుందామండి. ఇప్పుడు తీసి ఒక ప్లేట్లోకి వేసుకుందామండి. ప్లేట్లోకి వేసిన తర్వాత ఇప్పుడు అరటికాయ తండు ఏంపి పెట్టుకున్నాం కదండి, అది మొత్తమా వేసుకొని అంతా వేసుకొని దంచుకోవాలండి.
ఇలా దంచుకోవాలండి. చూసారా నేను ఎలా దంచుతున్నానో. ఇలా దంచంగా దంచంగా బాగా మెత్తంగా అయిపోద్దండి. చూసారండి, కాలువాసి మెదిగిపోయింది బాగా. ఇలా రుబ్బుకుంటే మెత్తంగా అయిపోద్దండి. అప్పుడప్పుడు ఇట్ట రుబ్బుకుంటే ఎక్కడన్నా ఉండే పొలుగులన్నీ బాగా మెత్తంగా నలిగిపోతాయండి. ఇలా రుబ్బుకోవాలండి. అప్పుడప్పుడు మధ్య మధ్యలో అట్ట రుబ్బుకుంటే బాగా మెత్తంగా మనం మిక్సీలో వేసినంత ఇదిగా అయిపోతుందండి. చూసారా ఎంత మెత్తంగా అయిపోయిందో. ఈ అరటికాయ తండు పచ్చడి అంత రుచిగా ఉంటుందండి. మనం ముందుగానే దంచి పెట్టుకుని ఉన్న మసాలా ఇప్పుడు ఈ పచ్చట్లో పోసుకొని దంచుకుంటే ఇంకా చాలా బాగా రుచిగా ఉంటుందండి. ఈ మసాలా వేసినాక బాగా రుబ్బుకొని బాగా రుబ్బాలండి. ఆ తర్వాత దంచుకుంటే ఇంకా చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇలా దంచంగా దంచంగా ఎంతో గుమగుమలాడుతుందండి. దంచుతుంటేనే ఇంత స్మెల్ వస్తుంది. ఇంకా తాలింపు వేసి టేస్ట్ చేసేటప్పుడు ఇంకా స్మెల్ బాగా వస్తుందండి. ఇలా కలుపుకొని కిందది పైకి పైది కిందకి తిప్పుకొని ఇలా దంచుకోవాలండి.
ఇప్పుడు ఒకసారి రుబ్బుకొని తీసి ఒక గిన్నెలోకి తీసుకుందామండి. చూసారా, ఇప్పుడు మొత్తంగా ఒక గిన్నెలోకి తీసుకున్నానండి.
aratitandu roti paccadi దంచుకొని ఎత్తుకొచ్చుకున్నానండి. ఇప్పుడు దీనికి తాలింపు వేయాలండి. అది ఎలా వేస్తానో చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకున్నానండి. ఇది చిమ్ములోనే పెట్టాలండి, ఎందుకంటే తాలింపు మాడకూడదు. అదే కడాయి పెట్టుకుంటున్నానండి నేను. ముందు దీంట్లోనే అన్నీ వేంపుకున్నాను కదండి, ఇప్పుడు ఆ కడాయే పెట్టుకుంటున్నాను. తాలింపుకి తగినంత నూనె పోసుకున్నాను. ఇప్పుడు నూనె కాగిందండి. కొద్దిగా ఒక్క జరక ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పచ్చెనగపప్పు, కొద్దిగా మినపప్పు, నాలుగు ఎండు మిరపకాయలండి. ఇది తుంపి పెట్టుకున్నాను, అది వేసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ మాడకుండా బాగా వేగాలండి.
ఇప్పుడు ఇవి బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు ఈ కరివేపాకు వేసుకొని తీసి పక్కన పెట్టుకుందామండి. మూడు రెబ్బలండి కరివేపాకు. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగినాయండి. కరివేపాకు కూడా వేసుకున్నాను కదా. ఇప్పుడు ఈ పచ్చడి ఇందులో వేసేసుకుందాం. ఇలా కలుపుకుంటూ ఉండాలండి. నీళ్ళు నీళ్ళుగా కావాల్సిన వాళ్ళు కొద్దిగా నీళ్లు యాడ్ చేసుకోవచ్చు. నీళ్ళు అవసరం లేదు, ఇట్నే గట్టిగా తినాలనుకున్న వాళ్ళు ఇది ఇలాగే ఉండి ఇచ్చుకోవచ్చండి. చూసారా, మన aratitandu roti paccadi రెడీ అయిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ చేయబోతున్నా నేను. ఇప్పుడు సర్వింగ్ బౌల్ తీసుకుంటున్నానండి. ఈ పచ్చడి ఈ విధంగా తయారు చేసినానండి. aratitandu roti paccadi నాకైతే ఈ విధంగా తయారు చేయాలనిపించింది, చేసినాను. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేసి ఇంట్లో ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో చెప్పండి. ఇది కిడ్నీ స్టోన్కి చాలా మంచిదండి. వారానికి ఒకసారి ఈ విధంగా తయారు చేసుకొని తింటే కిడ్నీలో రాళ్ళు ఉండేవి అవి అంత ఈజీగా కరిగిపోతుందండి. ఇప్పుడు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.